ఈ రాజు అప్పును వసూలు చేసే క్రమంలో అతన్ని శిక్షించకుండా అతన్ని క్షమించి, అతని మీద కనికరపడి క్షమించి వదిలేశాడు. ఈ రాజు ఎవరికి సాదృశ్యం అంటే దేవునికి సాదృశ్యం. ఈ దాసుడు, అప్పు కట్టవలసిన దాసుడు ఎవరికి సాదృశ్యం అంటే ఇక్కడ కూర్చున్న నీకు, నాకు, లోకంలో ఉన్న సకల మనుషులకి సూచన. ఈ అప్పు మాఫీ చేయటం అనేది దేనికి సాదృశ్యం అంటే దేవుని అపరిమితమైన క్షమాపణను చూపిస్తా ఉంది. చెప్పండి మూడు విషయాలు. రాజు ఎవరికి సాదృశ్యం? దేవునికి సాదృశ్యం. అప్పు కట్టాల్సినటువంటి ఈ దాసుడు ఎవరికి సాదృశ్యం? నీకు నాకు సాదృశ్యం. ఈ రుణమాఫీ దేనికి సాదృశ్యం? దేవుని అపరిమితమైన క్షమాపణకు సాదృశ్యం. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. ఈ రాజుకి దాసుడు కోట్ల రూపాయలు అప్పు ఇవ్వాలి. కట్టమని అడిగినప్పుడు ఈ దాసుడు ఏం చేశాడంటే కాళ్ళ మీద పడి, అయ్యా నా భార్య పిల్లలు, నా పిల్లలు చిన్నోళ్ళు, నా దగ్గర అంత స్తోమత లేదు, నీ దగ్గర అప్పు తీసుకున్న మాట వాస్తవమే, అది తలకు మించిన ప్రాణంగా మారింది, నేను కట్టలేను, నా వల్ల కాదు, నన్ను క్షమించండి అని రాజు కాళ్ళ మీద పడ్డాడు. రాజు ఆలోచన చేశాడు, పాప ఈయనకు భార్య పిల్లలు ఉన్నారు, ఎందుకు ఇతన్ని కష్టపెట్టాం, క్షమించమని అడుగుతున్నాడు కదని చెప్పేసి పెద్ద మనసు చేసుకొని కనికరము కలిగి దేవుని బిడ్డలారా, ఈ రాజు ఏం చేశాడంటే తనకు రావాల్సిన కోట్ల రూపాయల అప్పును రుణమాఫీ చేశాడు. ఇప్పుడు ఈ రాజు ఎవరికి సాదృశ్యం అంటే దేవునికి సాదృశ్యం. దేవుడు కూడా ఈ రాజు స్థానంలో ఉన్నాడు. ఈ రాజుకి దాసుడు ఎలాగైతే కోట్ల రూపాయల అప్పు ఇవ్వవలసి ఉందో, ఆ దేవాతి దేవునికి ఈ లోకములో ఉన్న మనుషులందరూ కూడా పాపాలతో దేవునికి అప్పుగా ఉన్నారు. నీవు నేను దేవునికి అప్పు ఉంది మనకి. దేవునికి మనం అప్పు ఇవ్వవలసిన వారు. ఆ అప్పు ఏంటంటే పాపాలు. మన పాపాలకు శిక్ష, మన పాపాలకు ప్రాయశ్చిత్తము చెల్లించవలసిన బాధ్యత ఎవరిదంటే మనుషులంగా మనదే. ఎందుకు? పాపాలు ఎవరి? మనవే. పాపం చేసింది ఎవరు? నీవు నేనే. పాపం చేసింది ఎవరు? మానవుడే. పాపం చేసింది ఎవరు? మనిషే. మనిషి చేసిన పాపానికి మానవుడే శిక్ష భరించాలి. మనిషి చేసిన పాపానికి మానవుడే ఆ యొక్క నష్ట పరిహారము చెల్లించాలి. ఇందులో కీ పాయింట్ ఏంటంటే దేవుని అపరిమితమైన క్షమాపణ. ఇప్పుడు ఆ రాజు తన దాసుని యొక్క అప్పుని రుణమాఫీ చేశాడు. ఎట్లా? అపరిమితమైన క్షమాపణ గుణం ఉంది కాబట్టే ఈ దాసుని అప్పు క్షమించాడు. దేవుని బిడ్డలారా, ఈ దాసుడు ఎలాగైతే అప్పు ఇవ్వాల్సిందో రాజుకి, ఈరోజు నీవు నేను కూడా దేవునికి అప్పుగా ఉన్నాము. ఆ అప్పు ఏంటంటే మన పాపం అనే అప్పు.
మనం చేసిన తప్పుకి మనమే శిక్ష భరించాలి. ఒక వ్యక్తి దొంగతనం చేసినా, హత్య చేసినా, లేకపోతే ఇంకేదైనా కేసులో ఇరుక్కొని ఆ వ్యక్తి ఖచ్చితంగా కన్ఫామ్గా ఇతనే చేశాడని నిర్ధారించిన తర్వాత ఆ వ్యక్తికి బదులు ఆ వ్యక్తే శిక్ష భరించాలి. జైల్లో కానీ, అది ఉరి శిక్ష కానీ, అది ఏ శిక్ష కానీ. ఆ వ్యక్తి స్థానంలో సార్ మావాడేనండి, వాడిని వదిలిపెట్టండి, నేను లోపలికి వెళ్తానంటే గవర్నమెంటు ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. ఎవరు చేసిన పాపాలకి వారే శిక్ష భరించాలి. ఎవరు చేసినటువంటి తప్పిదములకు వారే ఏమండి ప్రతిఫలము చెల్లించాలి. ఇదిగో నీవు నేను చేసినటువంటి పాపము, జన్మ పాపము, కర్మ పాపము, ఇవన్నీ కూడా ఎవరు చెల్లించాలంటే నా పాపానికి నేనే బాధ్యుణ్ణి. దేవునికి నీవు నేను పాపాల విషయంలో అప్పుగా ఉన్నాం. ఈ అప్పు తీర్చలేనిది. ఈ అప్పు నీవు నేను తీర్చుకుంటే తీరేది కాదు. దేవుని బిడ్డలారా, పాపం అనేది చాలా ఘోరమైన వ్యాధి. ఏ వ్యక్తి కూడా ఈ లోకములో తన పాపాన్ని తీసివేసుకోలేడు. ఈనాడు పాపం పోవాలని, పాపానికి పాప పరిహార్థము కలగాలని అనేక మంది అనేకమైన అష్ట కష్టాలు పడుతున్నారు. కానీ నేనంటాను, పాపానికి ప్రాయశ్చిత్తము ఒక యేసు ప్రభువులోనే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పాపములు 10,000 తలాంతుల లాంటి అపరిమితమైన రుణము లాంటిది. మనము దేవునికి చాలా అప్పుగా ఉన్నాం. నేను నీవు స్వయంగా ఆ అప్పును తీర్చలేము. మన పాపమనే అప్పును నీవు నేను తీర్చలేనటువంటి చాలా భయంకరమైన పాపము. మనిషి యొక్క పాపం ఎంత ఘోరమైంది. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. వాస్తవానికి మన పాపాలకి ప్రతీకారము చెయ్యాలా వద్దా? చెయ్యాలి. మరి దేవుడు ఎందుకు చేయలేదు? ఆ రాజులాగా దేవుడు కూడా అపరిమితమైన క్షమాపణ కలిగిన వాడని ఈ పగలు గుర్తించాలి. దేవుడు ఎంత క్షమాపణ కలిగిన వాడు, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, దేవుడు ఎంత కనికరము కలిగిన వాడో, దేవుడు ఎంత కృప కలిగిన వాడో. మన పాపం అంట ఆకాశానికి భూమికిని ఎంత దూరమో, పడమటికి తూర్పుకు ఎంత దూరమో, ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. మన పాపానికి మనమే భరించాలండి శిక్ష. కానీ దేవుడు అలా చేయలేదు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. ప్రతి మనిషి కొరకు రక్తాన్ని కార్చాడు. ప్రతి మనిషి కొరకు ప్రాణం పెట్టాడు. ప్రతి మానవుడు తీర్చలేని, మోయలేనటువంటి ఆ యొక్క భారభరితమైన ఆ పాపం అనే అప్పును యేసు ప్రభుల వారు నీ నా పక్షంగా ఆయన నీ నా పాపం అనేటువంటి అప్పును ఆయన సిలువలో రుణమాఫీ చేశాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరచుదాం.
దేవుడు ఎంత కృప కలిగిన వాడో దేవుని బిడ్డలారా ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం గుర్తించాలి. చాలాసార్లు దేవుని క్షమాపణ మర్చిపోతాం, చాలాసార్లు దేవుని యొక్క కృపను మర్చిపోతాం, చాలాసార్లు దేవుని యొక్క ప్రేమను మర్చిపోతాం. కానీ దేవుడు మన ఘోరమైన పాపాన్ని ఆయన కలువరి సిలువలో క్షమించినట్లుగా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం 1:18లో రాయబడింది, నీ పాపములు రక్తము వలె ఎర్రగా ఉన్నను అవి మంచు వలె తెల్లబడును అని రాయబడింది. మన పాపములు ఎలా ఉంటాయంట? రక్తము వలె ఎర్రగా ఉన్నటువంటి మన పాపాలను యేసయ్య కలువరి సిలువలో తన రక్తము చేత మంచు వలె తెల్లనివిగా చేశాడు. ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో మరణించాడు, నీ కొరకు నా కొరకు సిలువలో భరించాడు. ఎందుకో తెలుసా? ఈ మోయలేని పాప భారాన్ని మానవుడు మోయలేకపోతున్నాడు. ఆ దాసుడు ఆ అప్పు భారాన్ని కట్టలేక బాధపడి కన్నీళ్ళతో విన్నవించుకున్నట్లుగా ఈరోజు నీవు దేవుని యొద్దకు నీవు మోకరించి, ప్రభువా, ఈ పాపం అనే భారాన్ని, ఈ శాపాన్ని నేను మోయలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను, ఇదిగో ప్రభు నాయన ఈ అప్పు కట్టలేకపోతున్నాను తండ్రి, ఈ పాపం అనే అప్పును నేను తీర్చలేను ప్రభువా, నీవు నా కొరకు సిలువలో బలియాగమైపోయి తీర్చావు, నా పాపాలు క్షమించని ఏ వ్యక్తి అయితే సిలువ దగ్గరికి వచ్చి యేసయ్యని అడుగుతాడో ఆ వ్యక్తిని యేసయ్య ఖచ్చితంగా క్షమించేవాడే కానీ శిక్షించేవాడు కానే కాదు.